నిన్ననే చేసుకుని వాళ్ళ బ్యాగ్లో పెట్టుకుని వచ్చేసా.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండు.
ఎప్పుడు నేను ఒక్కడనే తీసుకునేవాడిని.
మన ఇద్దరం సేమ్ కలర్స్ అయిపోయాం. మీరు ఇటు వచ్చండి, మీరు అటు అయిపోండి.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర.
అందరికీ నమస్కారం అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. Sri Rama Navami పండుగ రోజు మీ అందరితో ఒక సర్ప్రైజ్ షేర్ చేసుకుందాం అనుకున్నానండి. కానీ ఆ రోజు నాకు వీడియో పోస్ట్ చేయడం కుదరలేదు. ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది, వీడియో స్టార్టింగ్లో చూసారు కదా. దాని గురించి నేను వీడియోలో తర్వాత మాట్లాడతాను. ముందైతే Sri Rama Navami రోజు సీతారాముల కళ్యాణం కదండి. ఆ రోజు ఇంట్లో చక్కగా పూజ చేసేసుకున్నాం మేము. ఉదయాన్నే లేచి సీతారాముల ఫోటో పెట్టుకొని మా ఇంట్లో ఉన్న లక్ష్మీనారాయణల విగ్రహాలని సీతారాములుగా భావించి మంచిగా అరుణాచలంలో తీసుకున్న ఈ సింహాసనం, ఈ చెక్క పీఠం అండి, దీని మీదే స్వామి అమ్మవార్లను పెట్టి సీతారాములుగా భావించి పూజ చేసుకున్నాము. మా ఇంట్లో సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఆల్రెడీ ఉండేదండి, పాతది, మీరు వీడియోస్లో చూసే ఉంటారు. కానీ అది కొద్దిగా మసిపట్టి పాతగా అయిపోయింది. సో అందుకని ఫోటో తీసేసాము. అందుకని మేము అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తుంటే అనుకోకుండా మాకు ఈ పట్టాభిషేకం ఫోటో కనిపించిందండి. సీతారాములు చూడడానికి చాలా ముద్దుగా ఉన్నారు. వాళ్ళే కాదు, పక్కన ఉన్న దేవతలందరూ మొహాలు కూడా చాలా కలగా ఉన్నాయి. అందుకని మేము తీసుకోవాలనిపించి ఆ గిరి ప్రదక్షిణ చేసినప్పుడే ఈ ఫోటో తీసుకున్నాము. నవమి రోజు ఈ ఫోటో పెట్టుకొని స్వామిని అమ్మవారిని పూజించుకున్నాము. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మనం ఆల్రెడీ పూజ చేసే ఫొటోస్ పాతగా అయినప్పుడు తీసేయొచ్చా, మళ్ళీ అవే పూజలో పెట్టుకోవాలా అన్న డౌట్ చాలామందికి ఉంటుంది కదండి. మనమైనా సరే ఏదైనా రెగ్యులర్గా వాడే డ్రెస్ కానీ కొత్తవి కానీ ఏదైనా మరకలు పడితే మనం వేసుకోవడానికి ఇష్టపడం కదా. సో దేవుడి ఫొటోస్ కూడా అంతేనండి. మీకు బాగా పాతగా అయిపోయి ఫ్రేమ్ అది ఏదైనా మసిలాగా లేదా మరకలు పడ్డాయి అంటే మీరు ఫోటో మార్చి ఆ ప్లేస్లో కొత్త ఫోటో చక్కగా పెట్టుకోవచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అక్కర్లేదండి. మరి ఆ పాత ఫోటో ఏం చేయాలి అని కూడా కొంతమందికి డౌట్ ఉండిపోతుంది. అలానే ఒకవేళ మీరు గ్లాస్ ఫ్రేమ్ ఉన్న ఫోటో ఇంట్లో ఉన్నట్లయితే ఆ గ్లాస్ తీసేసి దానిని ఎవరు తొక్కకుండా జాగ్రత్తగా ఒక చోట పడేసి ఫ్రేమ్ని లోపల ఉన్న పేపర్ ఫోటోని మనం నదిలో వేసేసుకోవాలి, అంటే నదిలో నిమజ్జనం చేసుకోవాలి. ఒకవేళ దగ్గరలో నది లేకపోతే అగ్నికి సమర్పణ చేయొచ్చండి. అలా అందరూ చేయలేరు కదా. సో వీలైనంత వరకు మీకు దగ్గరలో ఉన్న నదిలో నిమజ్జనం చేసుకోండి.
అంతేకాని గుళ్ళ దగ్గర కానీ లేదా చెట్ల దగ్గర కానీ పూజించిన ఫోటోల్ని అలా ఎప్పుడూ వదిలేయకండి. ఈ నవమి రోజు పూజా మందిరంలో మా వారు పూజ చేశారండి సీతారాములకి. నేను మా పిల్లలకి ఒక మంచి పని చేద్దామని చెప్పి వాళ్ళిద్దరిని దగ్గర కూర్చోపెట్టుకున్నాను. మనం శ్రద్ధ తీసుకోకపోతే పిల్లలు ఆడుకోవడం, టీవీ చూసుకోవడం ఇలా చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు కదా. ఈ నవమి సందర్భంగా వాళ్ళకి A to Z Rama alphabets నేర్పించాలని చెప్పి ఇద్దరిని కూర్చోపెట్టి ఆయన ఒక పక్క పూజ చేసుకుంటున్నారు, నేను ఇంకో పక్క పిల్లలిద్దరికీ కూడా రామ ఆల్ఫాబెట్స్ నేర్పించాను. A for Ayodhya Rama, B for Bhargava Rama, ఇట్లా జెడ్ వరకు కూడా మనకి రామ నామావళి ఉంటుందండి. అది ఆల్ఫాబెటికల్ నామావళి ఉంటుంది. అది పిల్లలందరికీ నేర్పిస్తే చాలా మంచిదండి మన ఇంట్లో ఉన్న పిల్లలకి. నేను జస్ట్ 1-2 సార్లు చెప్పాను. ఒక్కసారి చెప్తేనే చాలా వరకు గుర్తుపెట్టుకున్నారు. మధ్యలో ఎక్కడో ఒక 4-5 నేమ్స్ మాత్రం గుర్తుపెట్టుకోలేకపోయారు. అది సెకండ్ టైం చెప్పినప్పుడు గుర్తుపెట్టేసుకున్నారు. సో A to Z ఇప్పుడు నిద్రలో లేపి అడిగినా సరే చెప్పేలా ఉన్నారు, అంత చక్కగా నేర్చుకున్నారు. ఇలాంటి స్పెషల్ పండుగలు వచ్చినప్పుడు మన పిల్లలకి ఆ రోజుకి సంబంధించిన స్పెషల్ ఏంటో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏదో ఒక చిన్న శ్లోకం నేర్పించినా ఎందుకో మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి. వాళ్ళు ఒక మంచి వేలో ఎదుగుతారన్న నమ్మకం ఉంటుంది. అందుకని నేను అలా చేస్తూ ఉంటాను. ఇక్కడ మేము ఇంకా ఇంట్లో పూజ అవ్వగానే ట్రైన్లో Bhimavaram బయలుదేరాము. ఎందుకంటే Ammamaata జయ అమ్మ మమ్మల్ని Sri Rama Navami ఇంట్లో చేసుకుంటున్నారండి కళ్యాణం వాళ్ళు. ఆ కళ్యాణానికి ఇన్వైట్ చేశారు. సో అందుకని చెప్పి మేము రెడీ అయ్యి ట్రైన్లో వెళ్తున్నాము Bhimavaram కి. విజయవాడ నుంచి Bhimavaram జస్ట్ 2 అవర్సే కదండి, మాకు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పట్టింది అంతే, ఎందుకంటే ట్రైన్ లేట్ అయింది. అందులోనూ మేము వెళ్ళింది ప్యాసింజర్ అండి. సో చాలా స్లోగా వెళ్ళింది, ప్లస్ పైనుంచి ఎండ చాలా ఇదిగా అనిపించింది. కానీ మొత్తానికి Bhimavaram లో దిగిపోయాము. నేను Bhimavaram రావడం ఇదే ఫస్ట్ టైం అండి. Ammamaata Jaya garu చాలాసార్లు పిలిచారు, ఇన్వైట్ చేస్తూనే ఉన్నారు. అంటే మా హస్బెండ్ వెళ్ళిన ప్రతిసారి నన్ను ఇన్వైట్ చేసేవారు, కానీ నాకు వెళ్ళడం కుదిరేది కాదు. ఈసారి నవమి వచ్చింది, ప్లస్ నాకు హాలిడే వచ్చింది, పిల్లలకి అందరికీ హాలిడేనే కదా, హ్యాపీగా అమ్మని కలవడానికి అని చెప్పి బయలుదేరాము. నాతో పాటు మా అక్క కూడా వచ్చింది, మా పిన్ని కూడా వచ్చింది. స్టేషన్ నుంచి ఒక 10 నిమిషాల ఆటో జర్నీ ఉంది. ఆటో దిగి నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ Someswar Swamy Temple కనిపించిందండి, శివాలయం. కానీ ముందు లేట్ అయిపోయింది కదా, వాళ్ళని కలిసి తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాం డైరెక్ట్గా. ఇక దిగగానే ఫస్ట్ జయ అమ్మ మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ముందు అంకుల్ చూసారనమాట, ఆయన చూసి చెప్పారు జయ అజయ్ వచ్చారని చెప్పి మా ఆయన పేరు చెప్పారు. వెంటనే స్పీడ్గా అమ్మ బయటకు వచ్చారు. రాగానే మమ్మల్ని చూసి పలకరించి లోపలికి తీసుకెళ్లారు. పూజ చూపించి ముందు తలంబ్రాలు వేయండి స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర అని చెప్పి అన్నారు. మేము తలంబ్రాలు వేసి దండం పెట్టుకున్నామండి. ఎంత బాగా అలంకరించారో సీతారాములను అయితే, చూడముచ్చటగా అనిపించారు. చాలాసేపు నేను అలా చూస్తూ ఉండిపోయాను.
అప్పటికే మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 3, 3:30 అయిపోయింది. చాలా లేట్ అయింది. ముందు మీరు భోజనం చేసేయండి, తర్వాత మాట్లాడుకుందామని ఫస్ట్ భోజనం చేయమన్నారు. భోజనం చేశాక కాసేపు ప్రేమ్ గారితో మాట్లాడుతున్నామండి. ప్రేమ్ గారు జయా అమ్మ వాళ్ళ మరిది గారు. ఆయన కూడా ఒక జర్నలిస్ట్ అండి. కానీ రీసెంట్గా మా హస్బెండ్ ఏదో మోటివేట్ చేశారంట, మీ వాయిస్ బాగుంటుంది, యూట్యూబ్ ఛానల్ పెట్టండి, చాలా సక్సెస్ అవుతారని చెప్పి. సో తను అలా మోటివేట్ చేయడం వల్ల నేను ఛానల్ పెట్టానమ్మా, చాలా బాగా వెళ్తుంది, నువ్వు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు జాబ్ అని చెప్పి నాకు ఒక చిన్న లెక్చర్ ఇచ్చారు. అంటే అది యూస్ఫుల్ అండి, చాలా యూస్ఫుల్ ఆయన నాకు చెప్పింది. నేనేంటంటే కొంచెం జాబ్ చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గించేశాను కదా. సో అందుకని ఆయన చెప్తున్నారు చాలా మంచిది, నువ్వు డైలీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టు, జాబ్ కూడా నీకు అంత ఇంపార్టెంట్ కాదు కదా, ముందు యూట్యూబ్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చాలా బాగా చెప్పారండి. అలా చెప్పేవాళ్ళు దొరకడం కూడా అదృష్టమేనండి. ఆయనే కాదు, పక్కన ఉన్న ఆయన కూడా ప్రేమ్ గారి ఫ్రెండ్ అంట, ఆయన కూడా జర్నలిస్టే అంటండి. ఆయన కూడా అది వదిలేసుకొని యూట్యూబ్ ఛానల్ రీసెంట్గా పెట్టానని చెప్పారు. చాలా బాగా మాట్లాడారండి, మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా వీడియోస్ పెట్టాలని చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ మేము మాట్లాడుతూనే ఉన్నాము. మా ఆయన నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి నన్ను పక్కకి తీసుకుని వెళ్ళారు. ఏంటా అని చూస్తే ఇక్కడ సంధ్య అక్క. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తను కూడా వస్తుందని చెప్పి. ముందు రోజే వచ్చారంట, నవమి ఉంది పూజ ఉందని చెప్పి. సో నేను చూసి షాక్ అయ్యానండి. ఎప్పటి నుంచో నేను సంధ్య అక్కని కలవాలి అనుకుంటాను, తన వీడియోస్ కూడా నేను రెగ్యులర్గా చూస్తాను, తనని ఫాలో అవుతాను. చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా ఫొటోస్ దిగాము, కాసేపు మాట్లాడుకున్నాము సరదాగా. చాలా బాగా మాట్లాడుతుంది, గలగలా మాట్లాడుతూనే ఉంది. సంధ్య పక్కన ఉంది రమ్య అండి, వాళ్ళ సిస్టర్, వాళ్ళ చెల్లి. ఇక్కడ వాళ్ళ చెల్లి పక్కన ఉన్నది మా అక్క అనమాట. సో వాళ్ళ సిస్టర్స్ మా సిస్టర్స్ నలుగురం కలిసి మంచిగా సెల్ఫీ దిగాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అమ్మ తాంబూలం ఇస్తాను రమ్మని చెప్పారు. తాంబూలం తీసుకొని అమ్మ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. చల్లగా ఉండమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారండి. చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కొక్కసారి మనం పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకున్నప్పుడు వాళ్ళు సంతోషంతో మనం మంచిగా ఉండాలని దీవిస్తే నిజంగా అది నెరవేరినట్టుగానే అనిపిస్తుందండి. నాకు అంతే హ్యాపీగా అనిపించింది ఆవిడ దీవిస్తుంటే. పెద్ద ఆవిడ కదా ఎంతైనా. అంతేకాదండి, మీరు ఎలా వచ్చారమ్మా అని అడిగారు. ట్రైన్లో వచ్చామమ్మా అంటే, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే శ్రీరామనవమికి మీరు కారులో రావాలి అని మనస్ఫూర్తిగా ఒకటికి 2 సార్లు ఆశీర్వదించి పంపించారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ నవమి మాత్రమే కాదండి, వాళ్ళ ఇంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఈరోజు ప్రేమ్ గారి పుట్టినరోజు అంట. కరెక్ట్గా శ్రీరామనవమి రోజే పుట్టారంట. సో రెండు సెలబ్రేషన్స్ కూడా చాలా బాగా చేసుకున్నారు.
అమ్మ వాళ్ళ గార్డెన్లో కృష్ణయ్య నాకు చాలా బాగా నచ్చాడండి. ఎంత బాగా అలంకరించుకున్నారు చూడండి, ఎంత ముద్దుగా ఉన్నాడు. నా ఇంకా సెల్ఫీ దిగాలనిపించింది. నేను కృష్ణయ్యతో సెల్ఫీ కూడా దిగాను. ఇక మేము వెళ్ళొస్తామమ్మా అని చెప్పి వెళ్తుంటే అంకుల్ మరీ మరీ చెప్పారు, ప్రసాదం తీసుకెళ్ళండి అమ్మా ఉండి అని చెప్పి జయ గారితో చెప్తే అమ్మ మాకు పానకము ప్రసాదం అన్నీ ఇచ్చారు. విసనకర్రలు అప్పటికే అయిపోయినాయి అంటండి, చాలామంది వచ్చారంట, పూజలు అయిపోయినాయి అని చెప్పారు. ఇక మేము వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పక్కనే ఉన్న సోమేశ్వర స్వామి గుడికి దర్శనానికి వచ్చాము. దగ్గరలో ఉన్న గుళ్ళన్నీ కూడా దర్శించుకొని ఇంటికి వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే నవమి రోజు కదా. సో కళ్యాణం చూసేంత అదృష్టం లేదు, ఎందుకంటే జర్నీలోనే మాకు టైం అంతా అయిపోయింది. ఇంట్లోనే చక్కగా పూజ చేసుకున్నాము. ఇంకా అందుకని గుళ్ళన్నీ కూడా దర్శించుకుంటున్నాము. ఈ గుళ్ళోనే రామాలయం కూడా ఉందండి, రాముల వారిని కూడా దర్శించుకున్నాము. ఈ సోమేశ్వర స్వామి గుడి యొక్క విశిష్టత ఏంటంటే పంచారామాల్లో ఒకటండి. ఇక్కడ స్వామి పౌర్ణమి రోజు తెల్లగా ఉంటారు, అమావాస్య రోజు నల్లగా ఉంటారు. లోపల మధ్యలో స్వామి ఉంటే పైన అన్నపూర్ణ అమ్మ ఉంటారు, కింద పార్వతీదేవి. గుడి కూడా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. చక్కగా స్వామిని అమ్మవార్లని అందరినీ దర్శించుకున్నాము. అలాగే దర్శనం అయిన తరువాత ఈ గుళ్ళోని చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయండి. ఆంజనేయ స్వామి ఉన్నారు, వెనుక వైపు సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అలాగే సూర్య భగవానుడు, అలా చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయండి. ఈ నవమి రోజు మేము Bhimavaram లో ఉన్న సోమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని రాసిపెట్టి ఉండొచ్చు, ఎందుకంటే మేము అనుకోలేదు కదా వెళ్ళాలని. పర్టికులర్గా Bhimavaram లో మాకు రిలేటివ్స్ కూడా ఎవరూ లేరండి, సో వస్తాము అని కూడా ఎప్పుడూ అనుకోలేదు. ఇలా రాసిపెట్టి ఉంది కాబట్టి మేము నవమి రోజు స్వామి దర్శనం చేసుకుని అన్ని గుళ్ళు దర్శించుకొని కాసేపు ప్రశాంతంగా అలానే గుళ్ళో కూర్చున్నాము. ఇక్కడ మా బాబు చూసారా, అప్పుడే ఒక బాబు ఎవరో ఇలానే ధ్యానం చేస్తూ ఇలా ఈ ముద్రలో కూర్చుని వెళ్ళారు. సో తనని చూసి వీడు కూడా అలానే కూర్చున్నాడు. చూడ్డానికైతే చూడముచ్చటగా ఉంది, కానీ అస్సలు ఈ టైప్ అయితే కాదండి. చాలా అల్లరి, ఎక్కడున్నా అల్లరి, 24 అవర్స్ అదే పనిలో ఉంటారు. నన్ను అయితే బాగా అర్పిస్తారు. ఇవన్నీ చెప్పాలంటే నాటకాలనే చెప్పాలి, కానీ ఇలా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అనిపించింది నాకైతే. మొన్నటి వరకు అనుకునేదాన్ని వీళ్ళకి చెస్ నేర్పించాలి, క్రికెట్ నేర్పించాలి, ఆ కోర్సులో జాయిన్ చేయాలని. కానీ ఇప్పుడు మాత్రం ముందు యోగా నేర్పించాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ముందు కూల్ అవుతారు, వాళ్ళకి డిసిప్లిన్ అనేది వచ్చింది కదా అనిపించింది. సో ముందైతే నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఇక సోమేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆటోకి Mavullamma తల్లి గుడికి వచ్చామండి. Mavullamma అమ్మవారి పేరు నేను ఎప్పటి నుంచో వింటున్నాను, కానీ అమ్మవారు ఎలా ఉంటారో తెలియదండి. పేరు అయితే చాలా ఫేమస్ అని, జాతర చేస్తారని చెప్పి చాలా ఎక్కువగా విన్నాను నేను. కానీ ఒక్కసారి గుడి లోపలికి వెళ్ళాక చాలా షాక్ అయ్యానండి నేనైతే. అసలు నిజంగా అమ్మవారు ఎలా ఉన్నారంటే చూడగానే ఒక్కసారి మనకి గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అంత ఉగ్రంగా ఉన్నారు, అంటే అంత రౌద్రంగా కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక రూమ్ నిండా కూడా అమ్మవారే, అంత బ్రాడ్గా ఉన్నారు. అమ్మవారి కిరీటం కానీ, ఆమె చేతిలో ఉన్న ఆయుధాలు కానీ, పుర్రెల దండ అన్నిటికంటే ముందు అది చూస్తేనే నాకు భయం వేసిందండి. వెండితో చేసిన ఇంత పెద్ద పుర్రెల దండ ఉంది అమ్మవారి మెల్లో. ఇక్కడ మీకు ఫ్లెక్సీ పైన కనిపిస్తుంది కదా, సేమ్ ఇలానే ఉన్నారండి అమ్మవారు. ఆయుధాలు ఇవన్నీ మీకు ఇక్కడ చిన్నగా ఉన్నాయి, రియల్గా అమ్మవారిని చూస్తే చాలా పెద్దగా ఉన్నాయండి. చెప్పాలంటే చూడటానికి అలా ఉండిపోతామంతే అమ్మవారిని. మొత్తం పైనుంచి కింద వరకు చేతిలో ఆయుధాలు, కిరీటం, మెడలో ఉన్న పుర్రెల దండ, ఆ సూత్రాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలాసేపు మేము అమ్మని దర్శించుకుంటూ అసలు కదలలేకపోయాము, అక్కడి నుంచి అలానే ఉండిపోయాము. అమ్మవారు కూర్చున్న పొజిషన్ కూడా చూడ్డానికి ఇంత పెద్ద పాదం అండి, అసలు చాలా బాగుంది. ఒకవేళ ఎవ్వరూ ఇంతవరకు Mavullamma దర్శనం చేసుకోకుండా ఉంటే మీకు అక్కడ రిలేటివ్స్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శించుకోండి. అంత బాగున్నారు అమ్మవారు. చూసిన తర్వాత మీరే నాతో చెప్తారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే అమ్మవారికి ఎదురుగా వినాయకుడు చాలా తెల్లగా మెరిసిపోతున్నాడండి. మేము వెళ్ళే టైంకి వినాయకుడికి హారతులు ఇస్తున్నారు. ఆ టైంలో అనుకోకుండా నేను సడన్గా హారతులు అయిన తర్వాత ఇట్లా వెనక్కి తిరిగాను అంతే. అక్కడ అమ్మవారు ఉన్నారని చెప్పి, అంటే ఉన్నారు కదా లైన్లో వెళ్ళి చూద్దాం అనుకున్నాను. బట్ అనుకోకుండా వెనక్కి తిరిగేసరికి అమ్మవారిని అంత దూరం నుంచి అమ్మవారిని చూస్తే నేను షాక్ అయ్యాను. నిజంగా నాకు ఒక్కసారి గూస్ బంప్స్ వచ్చాయి. ఇంకా వెంటనే అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను. దగ్గరికి వెళ్తే ఇంకా చూడాలనిపించింది. ఇలా మాటలతో చెప్పడం కన్నా ఒక్కసారి అమ్మవారిని చూస్తే ఆ అనుభవం మీకే కలుగుతుందండి. నిజంగా నేను ఎంత షాక్ అయ్యానో మీరు కూడా అలానే అవుతారు. ఇంకొక విశేషం ఏంటంటే గుడికి మనకి మెయిన్ రోడ్ హైవే ఉంటుంది కదా, ఆ హైవే మీద నించుంటే అమ్మవారు చక్కగా ఆ అమ్మవారి ఫేస్ కనిపిస్తుందండి. చాలామంది అక్కడే నించొని దండం పెట్టుకుని వెళ్తున్నారు. బయటికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడి నుంచి అమ్మవారిని అలా కాసేపు చూసుకొని ఇంకా మేము స్టేషన్కి వచ్చేసాము రిటర్న్ ట్రైన్ కోసం. మా అదృష్టం కొద్దీ రిటర్న్ ట్రైన్ కూడా ఇంకొక 1 అవర్ లేట్ అనమాట. సో స్టేషన్లోనే అలా బాతకాన్ని వేసుకొని ఉండిపోయాము. ట్రైన్ వచ్చిన తర్వాత మేము రిటర్న్ ఇంటికి వచ్చేసరికి నైట్ 9, 9:30 అయిపోయింది. 9:30 కూడా కాదు, 10 అయిపోయిందండి. చాలా స్ట్రెయిన్ అయిపోయాము. సో నవమి రోజు సండే మొత్తం మాకు ఇలా గడిచింది. చూసారు కదండి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు నా ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సీతారాముల ఆశీర్వాదం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.